హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. నేను ఈరోజు అయితే పొలం దగ్గరికి వచ్చాను అనమాట. చుట్టూ గట్ల కంది కల్లా ఉంటే అవి కొట్టేద్దామని అలా వచ్చాను. కాకపోతే ఇక్కడ ఒక చెట్టుకు అనేది గువ్వలన్నీ చాలా గూళ్ళన్నీ పెట్టేసుకుని ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం కావడం వల్ల చెట్లన్నీ ఎండిపోయి నీళ్ళు లేక అవి గుళ్ళన్నీ కూడా రాలిపోతున్నాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కింద పడిపోతున్నాయి. పాపం అవి అక్కడికి వచ్చి మళ్ళీ స్టే చేయడానికి అనేది ఉండట్లేదు. అన్నీ కిందకి రాలిపోయి కళ్ళల్లో పని పడిపోతున్నాయి అనమాట. అందుకే నాకైతే కొంచెం పాపం అనిపించేసింది. పాపం అవి ఈ ఎండకు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ ఉండలేవు అనేసి. అందుకోసమే వాటిని అన్నీ పడిపోయినటువన్నీ తీసుకొని నేను ఉన్న చోట ఒక చో చెట్టు అనేది చాలా బాగుందనమాట. ఆ చెట్టుకు అనేసి కట్టేసి నీళ్ళు పెడదామని అనుకున్నాను. అందుకే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి ఎంత బాగున్నాయి గూళ్ళు అయితే. అయినా నిజంగా సివిల్ ఇంజనీర్ అంటారు కదా, వీటికి మించిన ఇంజనీర్లు అయితే ఎవరు ఉండరు అనమాట. ఎంత బాగా చూడండి, ఎంత చక్కగా అయితే అల్లేసాయి గూడు. మరి ఇంత నీట్గా అల్లడం చాలా కష్టం అయినా. నేనైతే వీటిలో పిల్లలు ఉన్నాయని అనుకున్నాను. కాకపోతే ఒక దీంట్లో అయితే ఎక్కడ కూడా ఒక పిల్ల లేదు, వాటికి సంబంధించిన గుడ్లే లేవు. ఇక్కడైతే నాకు ఇంకొకటి కూడా దొరికిందండి. ఇక్కడ కళ్ళల్లో అనేసి ఇంకొకటి పడిపోయింది. తీసి చూసి చాలా పెద్దది కాక చాలా పెద్దగా అల్లేసాయి గూడు కూడా. చాలా బాగున్నాయి అన్నమాట. మొత్తం అన్నీ కలిపి నాకైతే మూడు గూళ్ళు అనేది దొరికేసాయి వీటివి. ఈ గూళ్ళు అనేది కలెక్ట్ చేసేసి ఇప్పుడు ఒక చెట్టు దగ్గరికి అనేది తీసుకొచ్చాను అనమాట. వీటికి పొలం దగ్గరే ఒక దారం అనేది దొరికితే ఇక్కడ దారంతో అనేది అన్ని కట్ చేసి దారం చిన్న చిన్న పీసులుగా ఆ గూడుకు అనేది చుట్టూ ఒక అల్లికలాగా చుట్టేసి కట్టేస్తున్నాను అనమాట. మొత్తం అన్నిటికీ అయితే ఈడొక్కడ ఉన్న దారంతో కట్టేసాను అనమాట. మూడు గుళ్ళు కూడా నీట్గా కట్టేసి ఇప్పుడు చెట్టుకు అనేది కట్టేయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కటి కట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వాటికి నీళ్లు కావాలి కదా, దానికోసమని ఇలా వెతుక్కుంటూ వెళ్తే ఒక రెండు చిన్న డబ్బీ మూతలు అనేవి దొరికాయి. ఇప్పుడు వాటిని అయితే తీసుకొని నీళ్ళ దగ్గరకు వచ్చేసి వాటిని నీట్గా క్లీన్గా కడిగేసానండి కంప్లీట్గా. ఇప్పుడు వాటి నిండా రెండింటికి నీళ్లు పట్టుకొని అనేసి అక్కడికి గూళ్ళలో పెడదామని తీసుకెళ్తున్నాను. సమయానికి నీళ్ళు కూడా అప్పుడే వస్తున్నాయి, కరెంట్ వచ్చింది, మోటార్ కూడా. సో ఈ నీళ్ళు అనేది తీసుకెళ్దాం. ఇప్పుడు తీసుకెళ్ళేసి ప్రతి ఒక్క ఆ గూళ్ళు అనేది చెట్టుకు కట్టేసి దాంట్లో వాటిలో ఈ నీళ్ళు అనేది పెట్టాలనుకున్నాను. సో గూళ్ళు కూడా అన్నీ మూడు కట్టేసడం అనేది అయిపోయిందండి. కంప్లీట్గా కట్టేసాను నీట్గా. చూడండి ఎలా ఉన్నాయో రెండు. ఇప్పుడు వీటిని అనేది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ కొమ్మకు అనేది నేను కట్టబోతున్నాను అనమాట. పైన అక్కడొకటి అక్కడొకటి కట్టేసి సో ఇప్పుడైతే వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కొమ్మలకి అనేది కట్టడం కడుతున్నానండి.
ఒకరినే ఉన్నందువల్ల ఒక ఒక చేతితో వీడియోను ఒక చేతితో కట్టడానికి కావట్లేదు. అందుకే జస్ట్ అలా కెమెరా ఆఫ్ చేసి మళ్ళీ ఒక కొమ్మని కట్టేసి అలా కట్టేసానండి. చూడండి, కొమ్మలకైతే బాగా నీట్గా కట్టేసాను అనమాట. ఇప్పుడు ఈజీ గూడును అనేది ఇంకొక చోట కడుతున్నాను, ఇక్కడ దూరంగా. రెండు ఒకటే చోట ఉంటే ఆ గాలికి అల్లాడుతూ ఒకటొకటి తగులుతాయి అనేసి ఇక్కడ దూరంగా కట్టేశాను. సో ఇప్పుడు వాటికి రెండింటికిట్లోనూ నీళ్లు పో నీళ్ళు ఇప్పుడు తెచ్చాను కదా ఇందాక, ఆ నీళ్ళు అనేది పోస్తానండి. వాటిలో చిన్న డబ్బీలు అనేది అడ్జస్ట్ చేసి అలానే పెట్టేశాను. వీటికైతే ఫస్ట్ గూడుకైతే చాలా బాగుంది నీళ్ళు పెట్టడానికి కూడా. ఇంక రెండో గూడుకు అనేది కొంచెం నీళ్లు పెట్టడానికి అయితే చాలా కష్టంగా ఉంది. ఇదిగోండి నీళ్ళు అయితే పట్టుకొచ్చినట్టు అలాగే బాగున్నాయి. ఈ నీళ్ళు అనేది ఆ గూట్లో అనేది ఇప్పుడు పెడుతున్నాను. నిలబడుతుందో లేదో అనుకున్నాను ఫస్ట్లో అయితే, పర్లేదు బాగానే ఉండిపోయింది, అడ్జస్ట్ అయింది. చూడండి నీళ్ళైతే పెట్టేసాను అనమాట. వాటికి కూడా కూర్చొని తాగడానికి కంఫర్ట్గా ఉంది. సో ఈ ఎండాకాలం ఎన్నో పక్షులకి నీళ్ళు అనేది లేకుండా ఉంటాయి తాగడానికి, అవి అడగలేవు కదా. సో మనకు వీలైనంతలో సాయం చేయండి. ఈ వీడియో చూసి ఒక్కరైనా వాటికి హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను.